హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏ పండగకైనా easy గా చేసుకుని రెండు రకాల ప్రసాదాలు వడలు, పెరుగు వడలు. చూసారా, ఒక గ్లాస్ మినపప్పు అయితే ఒక గిన్నెలో వేసాను. పావు కేజీ ఉంటాయి అన్నమాట మినపప్పు. శుభ్రంగా వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. అదేవిధంగా మూడు నాలుగు సార్లు చేయండి. అలా చేయడం వల్ల పప్పు నానిన తర్వాత కొంచెం అటు ఇటు అయినా కానీ వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి అవి కూడా వేసి, అల్లం ముక్కలు కూడా వేసి మూత పెట్టేసి కచ్చాపచ్చాక గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే పోయకూడదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేది చూసుకొని పోసుకోండి, పలచగా అయితే మరీ ప్రాబ్లం అవుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా, అంటే మరీ గట్టి కాకుండా ఈ విధంగా రావాలన్నమాట. సగం పిండిని ఒక బౌల్లో వేసేసి, ఇందా మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి, దాంట్లో సగం దీంట్లో వేసేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే వడలు అనేవి ప్లఫీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా. వడలు చేసుకునే ముందు ఒకసారి మిక్స్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి డీప్ ఫ్రై సరిపడా నూనె వేసి, నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేతిని వాటర్లో డిప్ చేసి కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని వేసేసుకోండి. నాకైతే కొంచెం పల్చగైంది, అయినా మేము పెద్దవాళ్ళం కాబట్టి చేయగలుగుతాము. ఎవరైనా కొత్తగా చేస్తున్నట్టయితే కొంచెం బియ్యపిండి కలపండి గట్టిపడేంత వరకు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అట్లా చేసినా కూడా, నో ప్రాబ్లం. చూసారా, ఇందాక ఇట్లా డిప్ చేసాం కదా, వాటర్లో డిప్ చేసి చేతిలో తీసుకొని ఈ విధంగా వేసాం కదా. నేనైతే ఐదు అయితే పట్టినాయి. ఐదు వేసేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఈ విధంగా వేయించుకుంటే వడలు రెడీ అయిపోయినాయి. మనకేంటంటే పండగలప్పుడు ఐదు రకాల ప్రసాదాలు, తొమ్మిది రకాల ప్రసాదాలు అని ఉంటాయి కదా, ఇవి చేసుకుంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెండు రకాల ప్రసాదాలు easy గా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది ఒక ప్లాన్, ఆలోచించుకోండి, మీకు easy గా కూడా అయిపోతుంది. ఇప్పుడు పెరుగు వడ కోసం సగము ఒక బౌల్లో వేసాను కదా, పావు కేజీ పెరుగు అయితే తీసుకున్నాను. మరీ పుల్లగా కాకుండా మరీ తీయగా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. మరీ పుల్లగున్నా బాగుండవు, మరీ తీయగున్నా కూడా అసలు బాగుండదు. దీంట్లో తగినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఆ పిండిలో తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందా మన వడలు కలుపుకున్నాం కదా, అదే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకొని దీంట్లో ఇందా మనము మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అది సగం వేసేసి సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, సన్న కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు ఇలా వేగింది కదా, దీన్ని మనం ఈ పెరుగులో వేసేసుకుందాము. పెరుగులో వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే పెరుగు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వడలు ఎలా వేసుకోవాలో చూద్దాము. మనం ఏం లేదండి, వడలు వేసుకున్నాం కదా ఇందాక, అలానే వాటర్లో చేయి డిప్ చేసేసి కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకుని వడల్లాగా వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోండి. నాకైతే నాలుగైదు పడతాయి. అవి కూడా మరి వడలు కాల్చినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆ విధంగా కాకుండా ఇందాక చూపించాను కదా, మరీ అంత కాకుండా కొంచెం లేతగా తీసుకోవాలి. చూపిస్తా చూడండి ఎలాగో. రెండు వైపులా ఈ విధంగా కాల్చేసుకున్నాం కదా. వీటిని ఏం చేద్దామంటే ఇందాక మనం వాటర్లో సాల్ట్ వేసి పెట్టాం కదా, దాంట్లో వేయాలి. డైరెక్ట్గా పెరుగులు అయితే వేయకూడదు. దాంట్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఒక రెండు నిమిషాల పాటు నానుతుంది కదా, మెత్తగా వస్తాయన్నమాట. ఇదిగోండి రెండు నిమిషాల పాటు ఈ విధంగా నానింది కదా. ఇప్పుడు చేతి తీసుకొని ఇట్లా పై పైన ఇలా పిండేసి ఇప్పుడు రెండు చేతుల మధ్యలో ఇలా పై పైన పిండాలి, మరీ గట్టిగా ఒత్తకూడదు. ఇదిగోండి అవి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే పెరుగు వడలు రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.